హాయ్ అండి, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే నేర్పడం అయితే జరుగుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి అడ్వెంచర్, గైడెన్స్ రెండోది, మూడోది వచ్చేసి we are the wor world అని వచ్చిందండి. ఫోర్త్ వన్ వచ్చేసి పాలిటిక్స్, ఫిఫ్త్ది వచ్చేసి సైలెన్స్, సెవెంత్ది వచ్చి అది సిక్స్త్ది వచ్చేసి షేరింగ్ అండి. టర్నడ్ బాల్ట్ రావడం అయితే జరిగింది. The out cider ఎనిమిదో కార్డు, తొమ్మిదోది వచ్చేసి సపరేషన్, పదవది వచ్చేసి travelling. Bottom of the deck వచ్చేసి గిల్ట్. అంటే మీ వ్యక్తి చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే మేబీ తప్పు తను చేసి మీ పైన నిందలు వేస్తూ తను ఇప్పుడు మీకు ద్రోహం అయితే చేశారండి. అందుకే తను చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉన్నారు. తను ఒక చీటర్ అండి. అంటే తను ఎలా బిహేవ్ చేస్తారంటే పది మందిలో చాలా అమాయకత్వం, ఇన్నోసెంట్ లాగా ఉంటారు. కానీ తను చేసే పనులన్నీ చాలా నీచంగా ఉంటాయి అన్నమాట. ఈ పర్సన్ ఇలా చేస్తారు అనేటివి కూడా ఏర్పడవు ఇతరుల వ్యక్తులకి. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సను ఇప్పుడు ఆ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తేనే అడ్వెంచర్స్ అనేటివి చూస్తాను అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీ వ్యక్తికి మీరంటే ఇప్పుడు చాలా ప్రేమ అనేది కలుగుతుంది. మరి ప్రేమ కలిగినప్పుడు మమ్మల్ని ఎందుకు టార్చర్ పెట్టడం, మా లైఫ్లోకి రావచ్చు కదా అంటే తనకు అదర్స్ అడ్డుపడుతూ ఉన్నారండి.
అదర్స్ అడ్డుపడడం వల్ల తను బ్యాక్ స్టెప్ అయితే వేస్తూ ఉన్నారు. తనకి చెడుగా గైడెన్స్ అనేది ఇస్తూ ఉన్నారు తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. మంచిగా పోర్ట్రేట్ చేయట్లేదు, అంటే మీ లైఫ్లోకి వద్దు, మీరు వద్దు అని చెప్తూ ఉన్నారనమాట. అందువల్ల ఈ పర్సన్ ఏంటంటే ఏ డెసిషన్ అనేది తీసుకోలేక పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. We are the world అంటే ఇప్పుడు తను ఏంటంటే చుట్టూ ఉన్న సొసైటీ కూడా తనని తిడుతూ ఉంది. అంటే ఈ వ్యక్తి మంచివారు కాదు, మీకు అన్యాయం అనేది చేశారు అని కూడా మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. అది కూడా తనని కిల్లింగ్ అయితే చేస్తూ ఉంది. పాలిటిక్స్ అంటే తను చాలా పాలిటిక్స్ అనేటివి యూజ్ చేస్తూ ఉన్నారు మిమ్మల్ని గెలవడానికి. ఎన్నెన్నో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారండి, మామూలుగా కాదు. ఇప్పుడు కొన్ని పరిస్థితులకు ఆ పర్సన్ సైలెన్స్గా ఉంటున్నారు, ఏం చేయలేక. అంటే తనకి ఇప్పటికిప్పుడు మీ లైఫ్లోకి రావాలని ఉంది, థర్డ్ పార్టీ రిలీజ్ చేయడం లేదు. ఎందుకంటే అప్పుడు మీరు బ్యాడ్ అని, థర్డ్ పార్టీస్ మంచివారని క్రియేట్ చేసి చెప్పారు కదా. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే థర్డ్ పార్టీ ఊరుకోదన్నమాట. ఇదంతా మీ పర్సన్కి చాలా ఇబ్బందిగా అయితే అనిపిస్తుంది. మౌనంగా ఉంటున్నారు, ఏం చేయాలో అర్థం కాక. షేరింగ్ అంటే తన ఎమోషన్స్ కూడా ఎవరికి షేరింగ్ అనేది చేసుకోవడం లేదు. తన లోపల తానే ఒంటరిగా ఉంటున్నారు. ఇంకేంటంటే తన లోపల ఒక అగ్నిపర్వతాల లాంటివి పేలుతూ ఉన్నాయన్నమాట. తన ఒక వేడి నీళ్ళల్లో మసలు పెడితే ఎలా ఉంటుంది, అవి పొంగేతా ఉంటుంది కదా, అలా ఉన్నాయన్నమాట తన ఎమోషన్స్ అన్నీ కూడా. అంటే కోపము, ప్రేమ, ద్వేషము, ఎవ్వరికి చెప్పలేని నిస్సహాయ స్థితి అన్నీ ఉన్నాయన్నమాట. దానివల్ల ఈ వ్యక్తి చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు. అవుట్ సైడర్ అంటే తను చుట్టూ ఉన్న వాళ్ళ మాటలు విని మీకు ద్రోహం అయితే చేశారు. మీ పైన నెగ్గడానికి కూడా ఈ వ్యక్తి ఎంత మనీ అయినా ఖర్చు పెడతారు. మీరు నవ్వుతూ ఉండొద్దండి ఈ వ్యక్తికి. అంటే థర్డ్ పార్టీస్ కూడా ఊరుకోరనమాట. నువ్వేమైంది అనేసి అడుగుతారు. అందుకే ఈ వ్యక్తి మీ పైన నెగ్గడానికి మేబీ మీది ఏదన్నా వైఫ్ అండ్ హస్బెండ్ అయితే పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ, పంచాయతీల చుట్టూ తిరిగిన, లవర్స్ మధ్యలో ఉన్న వాళ్ళని మీ వైపు, ఇతరులను తన వైపు తిప్పుకోవడానికి చాలా మనీ అయితే ఎక్స్పెండిచర్ చేస్తారు. మీకు మాత్రం సింగిల్ ఎంపీ పెట్టరు. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్. తనకి తెలుసు తను చేసేది తప్పని. తన ఫీలింగ్స్ అన్నీ సపరేషన్ అంటే అనగదొక్కేసుకొని ఉంటున్నారు. ట్రావెలింగ్ తనకి మీతో కలిసి ఎంజాయ్ చేయాలని అయితే ఉంది. ఆ రోజు అనేది వస్తుందా రాదా అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి.
ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చినాయి. ఇది అన్ని రాశులకి వర్తించడం అనేది జరుగుతుంది. మేష, సింహ, ధనుస్సు రాశులు, వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశులు, కర్కాటక, వృశ్చిక, మీనరాశులు అండి. అలాగే మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి Q letter, K letter, I letter, V letter, D letter, G letter, Z letter, Y letter, A letter, E letter, R letter ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. Fourteen, six, two, twenty eight, three, thirty, three zero thirty, fifteen, twenty seven, nine, twelve, twenty two, twenty nine, eighteen ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పే ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందామండి. Bye, see you.